హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఆలు అల్లం మిర్చి అయితే చూపిస్తానండి క్యాటరింగ్ స్టైల్లో. సైడ్ డిష్గా అయితే చాలా బాగుంటుందండి ఇది. రసంతో పాటు తిన్నా, సాంబార్తో పాటు నంచుకున్నా చాలా చాలా టేస్టీగా ఉండే ఆలు అల్లం మిర్చి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయలు, కాస్త ఉప్పు వేసుకొని వేయించుకోవాలి. ఉప్పు వేస్తే ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతుంది కాబట్టి. క్యాటరింగ్ చేసేటప్పుడు, వంటలు చేసేటప్పుడు నాకైతే వీడియోస్ తీయటం అస్సలు పడదండి, కుదరదు కదా ఇంట్లో పని ఉన్నప్పుడు. ఎలాగో వీలు చేసుకొని ఆలు అల్లం మిర్చి మీ అందరికీ చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే నేను కొంచెం టైం తీసుకొని షూట్ చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయ సగం మగ్గిన తర్వాత పసుపు వేసుకొని ముందుగానే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఆయిల్లో వేసుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్లో కొంచెం ఉప్పు వేసి మిక్సీ వేసుకుంటే అది కొంచెం టైం మనకు లేట్ అయినా కూడా నల్లబడకుండా ఉంటుంది. బాగా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా నూనెలో మగ్గిపోయేలాగా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు వేయాలి. ఇవి నేను టూ కేజీస్ బంగాళదుంపలతో వేస్తున్నామండి. చాలా కొద్ది మందికే ఇవాళ క్యాటరింగ్. చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. బంగాళదుంప ఉడికించి పక్కన పెట్టుకుంటే చాలండి, చాలా చాలా త్వరగా అయిపోతుంది తాలింపు ఇది. అసలు ఇది చపాతీలో కానీ, అసలు ఏ రసము, సాంబారు ఇలాంటి వాటితో అయితే చాలా చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులో ఒక కొబ్బరికాయ, రెండు కేజీల బంగాళదుంప కదా, ఒక పెద్ద కొబ్బరికాయ, పచ్చి కొబ్బరికాయ తురిమి ఇందులో వేస్తున్నానండి. మిక్సీ వేసుకున్నా పర్వాలేదు, కొంచెం బరగ్గా మిక్సీ వేసుకొని అందులో కలిపేసుకోవటమే. తర్వాత అందులో కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకోవటమేనండి. అయితే ఇందులో ఏ ఎలాంటి మసాలాలు కానీ, గరం మసాలా పౌడర్లు కానీ, ధనియాల పౌడర్లు కానీ ఏమీ అవసరం లేదండి. చాలా బాగుంటుంది. వైశ్యాస్ ఎక్కువగా ఇది ఇష్టపడుతూ ఉంటారు. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. బాయ్ అండి, నమస్తే.